Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం యెషయా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చూచినట్లయితే, చీకటిలో నడుచు జనములు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశముల మీద వెలుగు ప్రకాశించును. చీకటిలో నడిచేవారు గొప్ప వెలుగును చూస్తారంట, మరణ ఛాయగల దేశముల మీద వెలుగు ప్రకాశిస్తూ ఉంది. అది ఈరోజు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అంటే చాలా ఎక్కువ చీకటిలోకి ఆకాశము దిగివచ్చిన రోజు, అంటే లోకమంతా చెడిపోయింది. చాలా భయంకరమైన జీవితాల్లో లోకం ఉంటూ ఉన్నప్పుడు ఆ చీకటి లోకంలోనికి వెలుగు దిగివచ్చిన రోజే క్రిస్మస్. విషయం ఏంటంటే, మన మనిషి జీవితంలో అతి చీకటి పరిస్థితుల్లో దేవుడు తన వెలుగుతో దిగివచ్చిన రోజే క్రిస్మస్ అన్నమాట. ఇశ్రాయేల్లో రాజకీయ అశాంతి, పాపము, కుటుంబ సమస్యలు, ఎన్నో రకరకాల పరిస్థితులు ఉన్నప్పుడు 400 సంవత్సరాలుగా దేవుడు అక్కడ ఎవ్వరికి ప్రత్యక్షం కాకుండా మౌనం అయిపోయారు. సో అలాంటి పరిస్థితి అతి చీకటిగా ఉన్నప్పుడు పరలోకం భూమికి దిగివచ్చిన రోజు క్రిస్మస్. అంటే ఇంట్లో లైట్లు పెట్టడం కాదు, కానీ మన చీకటి జీవితాలలో దేవుడు అడుగుపెట్టిన రోజే క్రిస్మస్. సో ఈ క్రిస్మస్ సందర్భంగా ఎక్కడ చూసినా క్రిస్మస్ క్రిస్మస్ సందడే జరుగుతూ ఉంది కదా. సో ఈ క్రిస్మస్ సందర్భంగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు అంటే చీకటిలో వెలుగుతో నింపిన దేవుడు. చీకటిలో అంటే ప్రజలు చీకటిలో ఉంటుండగా తన వెలుగును పంపించిన దేవుడు, వెలుగుతో వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు. చీకటి అతి గరిష్ట స్థితికి చేరినప్పుడు దేవుడు దిగి వస్తూ ఉంటాడు. యెషయా 9:2 మనం చూసాం కదా, చీకటిలో నడుచు ప్రజలు గొప్ప వెలుగును చూస్తారంట. అంటే ప్రపంచం పవిత్రంగా ఉన్నప్పుడు ప్రభు రాలేదు, కానీ పాపం పరాకాష్ఠకు చేరినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు దిగి వచ్చి ఉన్నారు. డాక్టర్లు ఎలా రోగిని చూచిన వెంటనే రోగి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటారో, యేసుక్రీస్తు ప్రభువారు కూడా చీకటి ఉన్న చోట ఆయన దిగి వస్తూ ఉంటాడు. మన జీవితాల్లో చీకటి ఉన్నప్పుడు అంటే కుటుంబంలో గాయాలు, భయాలు, విఫలాలు, ఇలాంటివి ఎన్నెన్నో సమస్యలు ప్రతి కుటుంబంలో ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది కదా. సో అలాంటి ఆ సమస్యలలో, అలాంటి చీకటిలో ఉంటుండగా యేసుక్రీస్తు ప్రభువారు నీవు సరిచేయలేని చోటికి ఆయన దిగి వస్తూ ఉంటారు. ఈ చీకటిని ఎలాగా పారద్రోలాలి, ఈ చీకటి ఎలా నా జీవితంలో నుంచి బయటకు పోతుంది అని మనం అనుకుంటూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అలాంటి చీకటిలోనే ఆయన దిగుతారు, జీవితాలను వెలిగింప చేస్తూ ఉంటారు. గదిలో చీకటి ఎక్కువగా ఉంటే దీపమంతా బాగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మన చీకటి ఎక్కువగా ఉన్నప్పుడు యేసు మహిమ మరింతగా మన జీవితాల్లో కనిపిస్తూ ఉంటుంది. సో యేసు ఎందుకు ఈ లోకానికి వచ్చారు అంటే చీకటి జీవితాలను తన వెలుగుతో నింపడానికి, తన మహిమతో నింపడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఈ రోజున మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి చీకటి మిమ్మలను అలుముకొని ఉన్నప్పటికీ అలాంటి ఆ పరిస్థితుల్లోనే యేసుక్రీస్తు ప్రభువారు తన వెలుగుతో ఈ లోకానికి వచ్చారు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, అన్ని పరిస్థితులు అన్ని చోట్ల ఉండగలిగిన దేవుడు. నీ జీవితంలో ఉన్న చీకటిని తీయడానికే యేసుక్రీస్తు ప్రభువారు దిగివచ్చి ఉన్నారు. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ సమయమందు నువ్వు గొప్ప దేవుడుగా, కృపా కనికరాలు కలిగిన తండ్రిగా మీరు మాకున్నారు. అద్భుతాలు జీవితాల్లో జరిగిస్తూ ఉన్నారు. ఎవరి బ్రతుకులు చీకటితో నాయన కొట్టుమిట్టులు ఆడుతూ ఉన్నాయో, వెలుగు చొరబడని చీకటులు ఎవరి జీవితాల్లో అయితే ఉన్నాయో అలాంటి చీకటి జీవితాల్లో యేసు మీ వెలుగును వారిలోనికి ప్రకాశింప చేస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, నీవు నమ్మదగిన సహాయకుడుగా మీరు ఉన్నారు. వారి కష్టాల్లో, వారి ఇబ్బందుల్లో, ప్రతి పరిస్థితుల్లోనూ చాలిన గొప్ప తండ్రిగా మీరు ఉన్నందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ చీకటిని యేసు నామములో పారదోలుతూ ఉన్నాం. మీ వెలుగు వీరి జీవితాల మీద ప్రకాశింప చేయుచున్నందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ టచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పవర్ ఆఫ్ ప్రైజ్లో జాయిన్ అవ్వండి. మరి బయటకంటే వాట్సాప్ ద్వారా బయటకు వెళ్ళే పరిస్థితులు కనిపించట్లేదు కాబట్టి మీ సహకారాన్ని నేను కోరుతూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.